అపవాదిని ఎలా జయించాలి? జయించటానికి మనకు కావాల్సింది ఏమిటి? వాడు ఎలా వాడు పారిపోవాలంటే మనం ఏం చేయాలి? దేవుడి వాక్యం చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడో వాక్య భాగములో నుంచి చదివితే,
దేవునికి లోబడి ఉండుడి.
దేవునికి మీరు లోబడి ఉండండి.
లోబడి ఉండుడి.
అపవాదిని ఎదిరించడానికి దేవుడు చెప్తున్న ఒక సూత్రం ఇదే, దేవునికి లోబడండి. ఎదిరించటానికి మనం అనుకుంటున్నాం ఆకాశ మండలంలో ఉన్న దురాత్మను మనం ఎలా ఎదిరించగలం? ఈరోజు దెయ్యాలు, దురాత్మలు, చేతబడులు, చెల్లంగులు మన ముందుకు వస్తున్నాయి కదా, ఎలా ఎదిరిస్తావు? దేవుడి వాక్యం చెప్తుంది, నీవు దేవునికి లోబడు.
లోబడి
లోబడటం అంటే ఏంటండి? లోబడటం అంటే
విధేయత కలిగి.
చెప్పాలి. లోబడటం అంటే లోబడటం అంటే ఆయన మందిరానికి రావటమా? లోబడటం అంటే ఆయన ముందు సాగిలపడటమా? మనం లోబడటము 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 అని అంటాం కదా. ఈ లోబడటము అనేది మనకు అర్థం కావటానికి మన వాళ్ళు చెప్పిన విధంగానే దేవుడు చెప్పుచున్న మాట వినటమే లోబడటం. ఇప్పుడు మనం చెప్తాం పిల్లలు, ఒరే ఆ మార్గంలోకి వెళ్ళొద్దు, చాలా ప్రమాదంగా ఉంటుంది అని. మన మాటకి లోబడ్డాడా? ఆ మార్గంలో వెళ్లకుండా ఆగిపోతాడు. కానీ నువ్వు చెప్పినా కూడా వెళ్ళిపోతే వాడు ఏమంటాం? మన మాటకు వాడు, చాలా మంది పెద్దవాళ్ళు చెప్తారు, పిల్లలు నా మాట వినరండి అంటే, వినరు అంటే నా మాటకు లోబడరు, నా మాటకు విలువెవ్వరు. దేవునికి లోబడండి అంటే అర్థం ఏంటి అంటే, ఈరోజు అపవాదిని ఎదిరించాలి అంటే దేవుడు చెప్తున్న మాట చాలా మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. అది దేవుడు చెప్పే మాటే, ఏమీ లేదు. ఆ మాట మనం ఎలా ఏం చేయమంటున్నాడో దేవుడి మాటని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఖచ్చితంగా ఈరోజు దేవుడి సన్నిధికి వచ్చిన మనందరం కూడా ఈ కొద్ది మాటని హృదయాల్లో పెట్టుకో. ఖచ్చితంగా క్రైస్తవుడిగా నువ్వు అపవాదిని ఎదిరిస్తేనే ఈ సంవత్సరం నీకు ఆశీర్వాదం, అపవాదిని జయిస్తేనే ఈ సంవత్సరం నీకు దీవెన. నువ్వు అపవాదిని ఎదిరించకుండా నువ్వెన్ని వాగ్దాన కార్డులు పట్టుకున్నా అవి దేనికి పనికిరావు, గుర్తుపెట్టుకో. నువ్వెన్ని కార్డులు పట్టుకొని చూపించుకున్నా, ఇదిగో బైబిల్లో వాగ్దానం నావే నువ్వు పలికినా, అపవాదిని ఎదిరించడానికి మొట్టమొదటిగా దేవుడు ఏ నియమాన్ని అయితే మనకి ఇచ్చాడో ఆ నియమంలో నడిచి అపవాదిని ఎదిరిస్తే వాగ్దానాలు మన సొంతమవుతాయి. అప్పటి వరకు మనం తీసుకునేవాడు వాగ్దానం తీసుకునేవాడు.